జానకిని విడుదల చేయడంతో రామలక్ష్మి, జానకి, రఘురామ్ అందరూ హాస్పిటల్కి వస్తారు. బావా ఆద్య ఎక్కడ, ఆద్యకి ఎలా ఉంది చెప్పు బావా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే శ్రీను చాలా బాధగా ఆద్య లేదు వెళ్ళిపోయింది రామా అని చెప్పడంతో, ఏంటి ఆద్య లేదా, వెళ్ళిపోయిందా, ఇక్కడే వెళ్ళిపోయింది అని రామలక్ష్మి అడుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మేము ట్రీట్మెంట్ ఇంకా పూర్తి చేయకముందే ట్రీట్మెంట్ వద్దు ఏమీ వద్దు అని ఆద్య వెళ్ళిపోయింది అని డాక్టర్ కూడా చెప్తాడు. అప్పుడు జానకి ఏడుస్తూ, ఏంటి సీనయ్య ఆద్య వెళ్ళిపోయిందని మాత్రమే చెప్తున్నావు, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంటికి వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళింది చెప్పు సీనయ్య చెప్పు అని జానకి అడుగుతూ ఉంటే, నాకు దూరంగా వెళ్ళిపోయింది, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని శ్రీను కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటాడు. ఏంటి సీను ఏం మాట్లాడుతున్నావు, నిన్ను వదిలేసి వెళ్ళిపోవటం ఏంటి, నీకు దూరంగా వెళ్ళటం ఏంటి, ఇంటికి వెళ్ళిందా కోర్టుకి వెళ్ళిందా చెప్పు శ్రీను అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. అమెరికా వెళ్ళిపోతానని చెప్పి నా మాట కూడా వినకుండా వెళ్ళిపోయింది మామయ్య అని, నేను ఎంత ఆపినా కూడా ఆగలేదు మామయ్య అని శ్రీను బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఏంటి అమెరికా వెళ్ళిపోతానని వెళ్ళిపోయిందా అని రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటే శౌర్యతో పాటు అందరూ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. ఎలాగైనా సరే ఆద్యని ఆపాలి అని రఘురామ్ అంటూ ఉంటాడు. జానకి, ఆద్య ఎవరి మాట వినదు, నీ మాట మాత్రమే వింటుంది, నువ్వు మాత్రమే ఆద్యని ఆపగలవు. కాబట్టి జానకి, రామ మనం ముగ్గురం కూడా ఎయిర్పోర్ట్కి వెళ్దాము, శ్రీను శౌర్య మీరిద్దరూ రైల్వే స్టేషన్కి వెళ్ళండి, అక్కడ ఉందేమో చూడండి, మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళి వెతుకుతాము అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక ఆద్య వాళ్ళ అమ్మ ఫోటోని చూసుకుంటూ, అమ్మా నేను వాళ్ళందరూ వచ్చిన తర్వాత వెళ్తానంటే నన్ను అమెరికా వెళ్ళనివ్వరు, అందుకే పెద్దమ్మ రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చే లోపలే నేను వెళ్ళిపోతున్నాను, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను మమ్మ అని బాధపడుతూ బ్యాగ్ సర్దుకొని వస్తూ ఉంటే ఇక బిట్టు ఎదురు వస్తాడు. ఎక్కడికక్కా అని అడగడంతో నేను అమెరికా వెళ్ళిపోతున్నాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు రఘురామ్, జానకి, రామలక్ష్మి ముగ్గురు కూడా కారులో వెతుక్కుంటూ ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటారు.